నర్మదని దూరం పెట్టేసిన ప్రేమ. నర్మదని ప్రేమ దూరం పెట్టడంలో అసలు తప్పే లేదు. లేకపోతే ఎన్నాళ్ళు అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి ఓ రేంజ్లో బిల్డప్లు కొట్టి మరి చిటికలు వేసి వార్నింగ్లు ఇచ్చేసి మరి వయమ్మో మామూలు బిల్డప్లు ఇచ్చిందా? కానీ చివరికి వచ్చేసరికి తుస్సు అనిపించింది. ఎందుకయ్యా అంటే నిజం చెప్పేస్తే రామరాజుకి గుండె ఆగిపోతుందంట. అందుకని ఈ గుండె తను చెప్పకపోగా ప్రేమ నోరు కూడా నొక్కేసింది. శ్రీవల్లి ఫ్యామిలీకి ఆస్తులేవి లేవని, వాళ్ళు కోటీశ్వర్లు కాదని, సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకొని బ్రతుకుతారనే విషయం తెలిసింది ఫస్ట్ నర్మదకి. ఇడ్లీ కాడి ఇడ్లీ అమ్ముతూ దొరికితే నర్మద కనిపించాడు. ఆ తర్వాత వాళ్ళకి సొంత ఇల్లు కూడా లేదని, పెళ్లికి తీసుకున్న ఇల్లు అద్దె ఇల్లు అనే విషయం కూడా నర్మదాకి తెలిసింది. వాళ్ళు వేసుకునే ఖరీదైన బట్టలు కూడా అద్దెకు తెచ్చుకున్నారనే విషయం కూడా నర్మదాకి తెలుసు. చందు శ్రీవల్లికి అప్పుగా పది లక్షల మ్యాటర్ కూడా నర్మదాకి తెలుసు. వాళ్ళు బస్తీలో చిన్న ఇంట్లో ఉంటారనే విషయం కూడా నర్మదా కంటే పడింది. ఇన్ని నిజాలు తెలిసిన తర్వాత ఇప్పటివరకు రామరాజు చెప్పకుండా బిల్డప్లు కొడుతుంది. తీరా చెప్పే సమయం వచ్చేసరికి తాను చేతులు ఎత్తేయడమే కాకుండా ప్రేమ నోరు కూడా నొక్కేసింది. దీంతో ప్రేమకు బాగా మండిపోతుంది అనమాట. ఇక నర్మదా చేసిన పనికి హర్ట్ అయిన ప్రేమ అయితే మంచి వాన పడుతున్నా కానీ, ఫుల్ వాన పడుతున్నా కానీ కూర్చొని అలానే ఉంటుంది. ఇంతలో మన నర్మద అయితే వస్తుంది అనమాట. ప్రేమను చూసి ప్రేమ ప్రేమ అని చెప్పేసి పిలిచేసరికి ప్రేమ అస్సలు పలకపోయేసరికి, ఏంటి ప్రేమ వర్షంలో కూర్చొని ఉన్నా లోపలికి రా అని చెప్పేసి చేపట్టుకుంటుంది అనమాట. ఇక ప్రేమ అయితే పట్టించుకోకుండా నర్మదా చేతిని విసిరి కొడుతుంది. ఇక నర్మదా అయితే వచ్చి, నా చెల్లెలికి నా పైన చాలా కోపం ఉంది, మళ్ళీ అక్క విషయం గురించేనా, అర్థం చేసుకోవాలి కదా, ఆలోచించాలి కదా ప్రేమ అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటతో ప్రేమ, ఏంటి ఏంటి అర్థం చేసుకునేది, ఏంటి ఆలోచించేది, ఆ వల్లి ఎన్ని వేషాలు వేసింది, నిన్ను నన్ను ఎంత టార్చర్ చేసింది, నేను ట్యూషన్ చెప్పడానికి వెళ్ళిన విషయం ఇంట్లో చెప్పి ఎంత గొడవ క్రియేట్ చేసింది, ఈ ఇంట్లో మనల్ని ఎవరూ లేని అనాథలు చేసింది, మర్చిపోయావక్క, అలాంటి వ్యక్తిని నువ్వు ఎలా క్షమించి వదిలేసావు అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాటతో నర్మద అయితే, నువ్వు చెప్పేది కరెక్టే కానీ అని చెప్పేసి అనగానే, కానీ లేదు గీనీ లేదు, నువ్వెంత చెప్పినా నేను విన్ను, నువ్వు చేసింది నాకు నచ్చలేదు, నువ్వు చేసిందే కాదు నువ్వు కూడా నాకు నచ్చడం లేదు, దయచేసి నువ్వు నాతో మాట్లాడొద్దు అని చెప్పేసి నర్మదనైతే దూరం పెట్టేస్తానమాట. ఇక బాగా వర్షంలో తడిచిపోయేసరికి మన ప్రేమకైతే జలుబు చేస్తానమాట. ఇక ధీరజ్ అయితే బాగా బాధపడిపోతూ ఉంటాడు. అయ్యో నీకు జలుబు చేస్తుందా అని చెప్పేసి ఇక ప్రేమకైతే టవల్ తీసుకొని మంచిగా తలంతా బాగా తుడుస్తాడనమాట. ఈ జలుబు కానీ తగ్గాలంటే ఖచ్చితంగా నీకు ఆవిరి పట్టాల్సిందని చెప్పేసి ప్రేమకైతే ఆవిరి పడతాడనమాట. ప్రేమ నేను పట్టుకోలేను అని చెప్పేసి అనగానే, నేనున్నాను కదా ఇదిగో ఇలా పట్టుకోవాలని చెప్పేసి ఇద్దరు ముసుగులకు దూరి మరి ఇక ప్రేమకి ఎలా ఆవిరి పట్టాలి ఏంటి అనేది ఇంకా చెప్తూ ఉంటాడనమాట ధీరజ్. ఇది ఫ్రెండ్స్ మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.